హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో bendakaya తీసుకోవడం వల్ల మన శరీరానికి ఏం మేలు కలుగుతుందో, దీనిలో ఉండే విటమిన్స్, మినరల్స్ ఏమేమి ఉంటాయో కూడా కొన్ని చెప్తానండి. దీనిలో మామూలుగా జిగటగా ఉంటుందనే కారణంతో దాదాపుగా చిన్నపిల్లలే కానీ కొంతమంది పెద్దవాళ్ళు కూడా తీసుకోవడానికి ఇష్టపడరు కదా. కాకపోతే bendakaya తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. Vitamin A and C and K vitamin పుష్కలంగా ఉంటాయండి. అలాగే మినరల్స్ వచ్చి కాల్షియం, పొటాషియం, ఐరన్ ఉంటుందండి. దీనివల్ల విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి చూపు మెరుగుపడటానికి, తర్వాత సి విటమిన్ వల్ల జుట్టు పెరుగుదలకు దోహదం చేస్తుందండి. అలాగే శరీరం కూడా మెరుస్తుంది. అలాగే దీనిలో క్యాలరీలు తక్కువగా ఉండటం వల్ల, పీచు ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువ అంటే మనం బరువు తగ్గాలనుకునేవారు bendakaya తీసుకోవడం వల్ల మంచిదండి. అలాగే బెండకాయలో ఉండే పీచు చెడు కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుందండి. అలాగే దీని బెండకాయలో ఉండే పీచు జీర్ణక్రియ రేటును కూడా మెరుగుపరుస్తుంది. అలాగే దానివల్ల మలబద్ధక సమస్య కూడా తగ్గిపోతుందండి. రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా బెండకాయలో ఉండే సి విటమిన్ రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. అండ్ విటమిన్ కే వల్ల ఎముకల పటుత్వానికి ఎముకల పటుత్వానికి ఇది దోహదం చేస్తుందండి. మరి ఇన్ని ప్రయోజనాలున్న బెండకాయను ఇక నుంచైనా అవాయిడ్ చేయకుండా, ఇష్టం లేని వాళ్ళైనా కూడా అప్పుడప్పుడు ఆహారపు అలవాట్లలో బెండకాయను అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల మంచిదండి. కాకపోతే బెండకాయను డీప్ ఫ్రైడ్ లాగా కాకుండా, అంటే ఫ్రై కాకుండా కర్రీ చేసుకొని తింటేనే మంచిదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.